అమెరికా ఏ విధంగా అయితే వెనిజువెలా మీద దాడి చేసి నికోలస్ మదురోని ఆయన భార్యని అరెస్ట్ చేసిందో, మనం కూడా అదే విధంగా పీఓకే మీద దాడి చేసి అక్కడ ఉగ్రవాదుల్ని మట్టి కరిపించి పీఓకేని స్వాధీనం చేసుకోవాలని ఇప్పుడు పీఓకే శరణార్థులకి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎస్సిఓఎస్ ఇంటర్నేషనల్ చైర్మన్ అయినటువంటి రాజీవ్ చుని నరేంద్ర మోదీ గారికి ఒక పెద్ద లేఖ రాశారు. ఇదే చాలా మంచి సమయం, ఈ విధంగా చేస్తే మన మీద ఒత్తిడి ఉండదు ఇంటర్నేషనల్ పరంగా, ఇలాంటి సమయంలోనే పని కానిచ్చేయాలి అన్న విధంగా ఆయన అయితే నరేంద్ర మోదీ గారికి ఆ లేఖలో వివరించారు. అంతేకాకుండా Hizbul Mujahideen chief most wanted ఉగ్రవాది సయ్యద్ సలావుద్దీన్ ని బంధించి భారతదేశానికి తీసుకురావాలని ఆ లేఖలో ప్రధానంగా ప్రస్తావించారు. పీఓకేలోని ఉగ్రవాద మౌలిక సదుపాయాలను పూర్తిగా ధ్వంసం చేయడానికి మరోసారి సర్జికల్ స్ట్రైక్ వంటి నిర్ణయాత్మక చర్యలు అవసరమని శరణార్థులు అభిప్రాయపడుతున్నారు. పీఓకే ప్రస్తుతం ఉగ్రవాదులకు, డ్రగ్స్ మాఫియాకు, అక్రమ ఆయుధాల సరఫరాకు లాంచ్ ప్యాడ్గా మారిందని, ఇది భారతదేశ భద్రతకు పెనుముప్పుగా పరిణమించిందని శరణార్థులు అలాగే చైర్మన్ రాజీవ్ సునీ గారు అయితే ఆందోళన వ్యక్తం చేశారు ఆ లేఖలో. అయితే ఇక్కడ వాడెవడో నికోలస్ మదురోను అరెస్ట్ చేశాడనో లేకపోతే ఆ దాడి చేశాడనో మనం కూడా అదే విధంగా దాడి చేయాల్సిన అవసరం లేదు. వాడు చేశాడు కాబట్టి మనం దాడి చేయడం కాదు, మనకి ఎప్పటికైనా సరే దీని మీద దాడి చేసేటటువంటి హక్కు ఉంది, దాన్ని స్వాధీనం చేసుకునేటటువంటి హక్కు కూడా ఉంది. ఎప్పటికైనా సరే పీఓకే భారత్లో కలవాల్సిందే. ఒకవేళ అలా కలవకపోతే ఆ ఉగ్రవాదాన్ని అంతమొందించడం అంత ఈజీ అయితే కాదు. పీఓకేని కనుక మనం స్వాధీనపరుచుకుంటే ఉగ్రవాదాన్ని ఎనభై శాతం ఆపొచ్చు. అయితే ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అన్న దానికి ఒక సమయం ఉంటుంది. ఆ సమయం ఏంటో నరేంద్ర మోదీకి అమిత్ షాకి తెలుసు. దాన్ని ఇప్పుడు మనం అనవసరంగా కెలకూడదు. కెలకుతాం ఎప్పుడు ఏదైనా సరే భారతదేశం దీన్ని ఆక్యుపై చేసుకుంటది లేదా స్వాధీనం చేసుకుంటది అనే వాళ్ళకి ఇప్పటి నుంచి ఒక ట్రాన్స్ అంటే మైండ్ డైవర్షన్ చేస్తాం అంతే. అది ఎప్పుడు చేయాలో ఎలా చేయాలో వాళ్ళు చూసుకుంటారు ఆ విషయాలన్నీ కూడా. ఆ సమయానికి అంతా కూడా సవ్యంగా సాగుతుంది.